మన ఆరాధనకు సహాయకరంగా యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం 14వ వచనాన్ని చదువుకుందాం. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. 14వ వచనాన్ని కూడా చదువుతున్నాను. ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఈ సమయంలో మరి మన ప్రాణప్రియుడైన మన ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకోవటానికి మనమందరము కూడి చేరి పాటల ద్వారా స్తుతించాం, స్తుతుల ద్వారా ఆయనకు స్తుతులు అర్పిస్తున్నాం. అదే సమయంలో మన ఆరాధనకు సహాయకరంగా వాక్య ధ్యానములో మన కొరకు ఆ ప్రియ ప్రభువు మన కొరకు ఆయన మారిన ఒక 5 విషయాలు జ్ఞాపకం చేసుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మన కొరకు ఆయన మారినటువంటి 5 విషయాలు. యోహాను సువార్త 1:1 ఆయన దేవుడై ఉన్నాడు, వాక్యమై ఉన్నాడు. వాక్యమే దేవుడై ఉండగా దేవుడై ఉన్న వాక్యము 14వ వచనంలో ఆయన శరీరధారిగా మారిపోయాడు. ఆయన వాక్యముగా ఉంటే ఈ భూలోకములో సంచరించేవాడు కాడు. ఆయన వాక్యముగా ఉండకుండా మన కొరకు ఆయన శరీరాన్ని ధరించి మన మధ్య నివసించను అని 14వ వచనం మనతో మాట్లాడుతూ ఉంది. ఆయన మారిన విషయాలలో మొట్టమొదట ఆయన తన్ను తాను మార్చుకున్నాడు. ఏ విధంగా? శరీరము లేని ఆయన, యోహాను సువార్త 4:24 కదా, దేవుడు ఆత్మగనుక ఆత్మ అయ్యున్న దేవుడు, శరీరము లేని దేవుడు నీ కొరకు నా కొరకు శరీరధారిగా మన మధ్య నివసించాడు. ఆయన మార్పు చెంది మన మధ్య శరీరధారిగా నివసించాడు. ఎందుకంటే శరీరములో ఉన్న మనము దేవుని మహిమను పోగొట్టుకోగా, పోగొట్టుకున్న మహిమను తిరిగి ఇవ్వడానికి ఆయన శరీరధారిగా తను తాను మార్చుకున్నాడు. ఇది మొదటి విషయం. రెండవ విషయం చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో 8వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ఆయన మన కొరకు మార్పు చెందిన విషయాలు 2 కొరింథీ 8:9 చదువుతున్నాను. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయను. రెండోది, ఆయన దరిద్రునిగా దిగి వచ్చాడు.
ఆయన రెండోది, మొదటిగా శరీరములోకి మార్పు చెందాడు. శరీరాన్ని ధరించి మనవలే దేవుడై ఉన్నవాడు మనవలే శరీరధారిగా మార్పు చెందాడు, మొదటి విషయం. రెండోది, శరీరధారిగా వచ్చినప్పుడు ఈ భూలోకంలో ఉన్నతమైన వారు ఉన్నారు, కడు దీనులు పేదవారు ఉన్నారు. కానీ ఆయన ఏ దశను ఎన్నుకున్నాడు? ఉన్నతమైన దశను ఎన్నుకోలేదు. ఎందుకు ఎన్నుకోలేదంటే, మనమందరము లోకరీతిగా ధనవంతులం కావచ్చు, కానీ ఆత్మీయంగా మనమందరము దరిద్రులమైపోయాం. పాపము మనలను దరిద్రులుగా చేయగా, పాపము మనల్ని ఈడ్చుకొని నరకానికి వెళుతూ ఉండగా, పాప దారిద్ర్యములో ఉన్న మనలను పరలోకపు ధనవంతులను చేయడం కొరకు ఆయన మార్పు చెందాడు. ఎలా మార్పు చెందాడంటే దరిద్రుడుగా మార్పు చెందాడు. వచనములో రాయబడిన మాట ఆయన దరిద్రుడయ్యాను. ఈ రెండవ ఈ వచనములో ఆయన దరిద్రుడయ్యాడు. ఎందుకంటే దరిద్రులమైన మనలను ధనవంతులుగా చేయాలని ఆయన దరిద్రుడుగా మార్పు చెందాడు. రెండు విషయాలు. ఒకటి, శరీరము లేని ఆయన శరీరాన్ని ధరించి మానవునిగా మార్పు చెందాడు. రెండోది, దరిద్రుడు అయ్యాడు. మూడో విషయం చూడండి, ఫిలిప్పీ పత్రికలో 2వ అధ్యాయం 8వ వచనంలో చదువుతున్నాను, గమనించండి. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి, ఆకారమందు మనుషుడుగా కనబడి, ఆకారం తీసేస్తే ఎవరైనా దేవుడు. ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, ఏ మరణము? సామాన్యమైన మరణం కాదు ఆయన పొందింది. ఈ లోకంలో ఆయన మరణం చాలా ప్రత్యేకమైంది. ఈ లోకంలో ఆయన మరణం సర్వమానవాళి కొరకు మరణించింది. ఈ లోకంలో ఆయన మరణం తనకు తాను చేసిన పాపాన్ని బట్టి వచ్చింది కాదు. ఈ లోకంలో ఆయన మరణం సర్వమానవాళి చేసిన పాపము కొరకై ఆయన మరణం పొందాడే తప్ప ఆయన దగ్గరికి మరణం సమీపించలేదు. కానీ మన కొరకు, సర్వమానవాళి కొరకు మరణించాడు. ఇంకా సిలువ మరణం సామాన్యమైన మరణం కాదు, అది చాలా శాపగ్రస్తమైన మరణాన్ని పొందాడు. ఎందుకంటే శాపగ్రస్తులం మనమా ఆయన? మనము శాపగ్రస్తులం. దేన్ని బట్టి? మన పాపాన్ని బట్టి మనం శాపగ్రస్తులమై ఉండగా, శాపగ్రస్తులమై ఉన్న మనలను పరిశుద్ధులుగా చేయడం కొరకు ఆయన శాపగ్రాహిగా మన కొరకు కలువరి సిలువలో సిలువ మరణము పొందునంతగా విధేయత చూపించాడు. మూడోది, ఆయన చెందిన మార్పు శిలువ మరణము పొందటానికి విధేయుడయ్యాడు. ఇది మూడవ మార్పు. ఒకటి శరీరధారిగా మార్పు చెందాడు, రెండోది ఒక దరిద్రుడుగా పేదవానిగా మార్పు చెందాడు, మూడోది శిలువ మరణము పొందునంతగా విధేయత చూపించాడు. ఎందుకు విధేయత చూపించాడనే మాట ప్రత్యేకంగా చెప్పాడంటే, ఆయన విధేయత చూపించకపోతే ఎవరు ఆయన లాగి సిలువ వెయ్యలేరు. ఎందుకని? ఆయన చేతులు లాగి శీలలు కొట్టగలరా? ఎందుకని? ఆయన చేతులు మన చేతులు లాంటివి కాదు. ఆయన చెయ్యెత్తితే సముద్రం మౌనమైపోయింది, గాలి మౌనమైపోయింది. ఆయన చెయ్యెత్తితే లోపల చనిపోయి 4 రోజులు కంపు కొట్టే శవం కూడా బయటకు వచ్చింది ఆయన పిలిస్తే. అలాంటి ఆ ప్రియ ప్రభువుని బలవంతంగా సిలువ వెయ్యలేరు. ఆయన విధేయత చూపకపోతే ఆయనను ఏమీ చేయలేరు. ఆయన విధేయత చూపించాడు గనుకనే ఆయనను సిలువ వేశారు. ఇక్కడ అదే పౌలు గారు చెప్పాడు, వేదాంతి అయిన పౌలు గారు, ఆయన సిలువ మరణము పొందడానికి విధేయత చూపబట్టే సిలువ వేశారు అని ఆయన తాత్పర్యం ఈ భాగంలో చెప్తా ఉన్నారు. 3 మార్పులు. ఒకటి శరీరధారిగా మార్పు చెందాడు. రెండోది ఆ శరీరధారి అయిన జీవితాన్ని కడుపేద దేన దరిద్రపు జీవితాన్ని ఎన్నుకున్నాడు. మూడోది సిలువ మరణము పొందునంతగా ఆయన విధేయత చూపించాడు. మరణం పొందడానికి విధేయత చూపడం అంటే నీ దగ్గర కావలసినంత సొమ్ముంచుకొని నువ్వు ఒక కడుపేద ఒక గుడిసెలో ఉండమంటుంటావా? సర్వాధికారి అయిన దేవుడు మేకులు కొట్టడానికి విధేయత చూపటం అంటే ఎంత తగ్గింపు ఆయనది, వర్ణింపనలవి కాని తగ్గింపు ఆయనది. 3 విషయాలు చూసాం. నాలుగోది చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:21లో మనకు తెలిసిన మాటలే. రెండో కొరింథీ పత్రిక 5:21లో, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాను. మూడో మార్పు, పాపముగా చేశాను. పాపి కాదు ఆయన, పాపముగా చేయబడ్డాడు. ఎందుకంటే ఆయన నిలిచిన స్థానము ఒక పాపి స్థానం, అవునా కాదా? సిలువ ఎవరి స్థానం అది? నీ నా స్థానం. నిలువెల్ల పాపులు నిలవాల్సిన స్థానం సిలువ. కానీ ఆ సిలువలో నీకు నాకు బదులుగా పాపముగా చేయబడి ఆయన నిలువబడ్డాడు. ఆయన పాపముగా చేయబడి నిలువకపోతే మనల్ని పాపము నుండి విడిపించే పరిస్థితి, విడిపించడం కుదరనే కుదరదు. అందుకని దేవుడే ఈ పదం ఇక్కడ మాత్రమే రాయబడింది, ఆయన పాపముగా చేయబడ్డాడు. అది ఆయన ఇష్టపడి చేసిన కార్యమండి.
4 మార్పులు చూశాము. ఒకటి, శరీరధారిగా మార్పు చెందాడు. రెండోది, దరిద్రునిగా జీవించాడు. మూడోది, విధేయత చూపించాడు శిలువ మరణం పొందడానికి. నాలుగోది, పాపముగా మన స్థానములో మనకు బదులు నిలువబడ్డాడు. ఐదోది ప్రకటన 1:18 కదా. ప్రకటన 1:18లో ఆయన మన నిమిత్తము మృతుడయ్యాడు, మరణించాడు. మన నిమిత్తము మరణించాడు. ఎవరన్నా మరణించారా మన నిమిత్తం? మన కోసం మరణించిన వారు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? నీ తల్లి కానీ నీ తండ్రి కానీ, మనకి అత్యంత సన్నిహితులు, ప్రాణప్రియులు అన్నవారు ఎవరైనా ప్రాణం పెట్టారా? పౌలు గారు అంటాడు రోమాపత్రిక 5వ అధ్యాయంలో, ఒక నీతిమంతుని కొరకు ఒకరు చనిపోవడం అరుదు, కానీ ఆయన శత్రువులమైన మన కొరకు, బలహీనులమైన మన కొరకు, నిలువెల్ల పాపులమైన మన కొరకు ఆయన ప్రాణం పెట్టడం అనేది నిజంగా ప్రాణం పెట్టడానికి ఆయన మార్పు చెందాడు. ప్రియులారా, 5 విషయాలు గమనించాం. మరి ఆయన మన కొరకు 5 విషయాలలో మార్పు చెందితే, ఈ బైబిల్ గ్రంథములో ఆయనను నా ప్రభువు అని సాక్ష్యమిచ్చిన 5 ఉన్నారు. ఎవరు? ఆయన నా ప్రభువు అని సాక్ష్యం ఇచ్చిన 5 ఉన్నారు. ఆ 5 జీవితాలలో వారి సమర్పణ జీవితాలు, వారి ఆరాధనా జీవితాలు మనం జ్ఞాపకం చేసుకోవడం అవసరం. వారి జీవితాలలో ప్రభువుని నా ప్రభువు అని చెప్పడంలో వారి జీవిత అర్పణ మనం గమనించి మన జీవితానికి చాలా అన్వయించుకోవచ్చు. చూద్దాం రండి. 5 నా ప్రభువు అని సంబోధించి ఆయనను పూజించిన వారుగా ఉన్నారు. కీర్తన 110 మొదటి వచనంలో దావీదు మన ప్రభువుని ఏమని పిలుస్తా ఉన్నారో చూడండి. దావీదు హృదయ స్పందన ఏమంటా ఉన్నాడు? ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు అని చెప్తా ఉన్నాడు. దావీదు ఆ హృదయ స్పందన ఆయనను ఏమంటున్నాడు? నా ప్రభువు అంటున్నాడు. ప్రభువు అంటున్నాడంటే దావీదుకు ఒక టైటిల్ ఉంది. ఏంటది? మీకు అందరికీ తెలిసింది. దావీదుకు మాత్రమే బైబిల్లో ఉన్న ఒక టైటిల్ ఒకటి ఉంది. ఏంటది? ఎవరికి హృదయానుసారుడు? మనకా? ఎవరికి హృదయానుసారుడుగా అయినా అవ్వకపోయినా దేవుడే ఇచ్చిన విట్నెస్, దేవుడే చెప్పాడు దావీదు నా హృదయానుసారుడు. ఎలా చెప్పాడు? ఎలా చెప్పాడంటే దావీదు మనసు దేవుడు బాగా ఎరుగుదును. దావీదు మనసేనా? మన మనసు కదా? మన మనసులు కూడా ఆయన సంపూర్ణంగా ఎరిగినవాడు. ఎప్పుడైనా ఎవరైనా వచ్చి జనులు మందిరానికి వెళదామంటేనే దావీదు మనసు ఎంతో ఉప్పొంగిద్దంట.
యాత్రా కీర్తనల్లో దావీదు చెప్తాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు అనినప్పుడు నా హృదయం ఎంతో ఉల్లసించెను, ఉప్పొంగెనని దావీదు, హృదయానుసారుడైన దావీదు చెప్తా ఉన్నాడు. దావీదు స్వయంగా నా ప్రభువు అని పాత నిబంధనలో దావీదు పలికిన మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. తర్వాత చూడండి, క్రొత్త నిబంధనలో లూకా సువార్త మొదటి అధ్యాయంలో 43వ వచనంలో ఎలిజబెత్తు మరియమ్మ ఇరువురు గర్భవతులే. ఎలిజబెత్ దగ్గరికి మరియమ్మ వచ్చినప్పుడు మరియమ్మను చూసి ఎలిజబెత్తమ్మ పలుకుతున్న మాట, ఈ మాట చూడండి 43వ వచనంలో, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను? ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను అన్నాడు. అని ఎవరు అంటున్నారు? ఎలిజబెత్ అమ్మ. ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, ఎలిజబెత్ అమ్మకి 6 నెలలు అయితే మరియమ్మకి 3 నెలలు అంతే, గర్భవతులు ఇరువురు. వారు దూరపు చుట్టాలు. ఎలిజబెత్ అమ్మ దగ్గర కొన్ని దినాలు ఉందామని యేసేపు మరియమ్మని తీసుకొని వీళ్ళ దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ముందు ఏం చెప్పుకుంటాం మనం? ఇంటికి రాగానే వందనాలు చెప్పుకుంటాం కదా. ఇక్కడ వందనాలు చెప్పుకున్నప్పుడు ఏమలో జరిగిన విషయాన్ని ఇక్కడ ఆత్మదేవుడు తేటగా రాయించాడు. ఇక్కడ చూడండి, 44వ వచనంలో ఏమని చెప్తుంది? ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే, అంటే ఏ శుభవచనం? ఇంటికి రాగానే నీళ్ళు ఇచ్చి ఏమో వందనాలమ్మా అంది. వందనాలు అనగానే మరియమ్మ కూడా వందనాలు అంది. వందనాలు అన్నది శుభవచనం కదా. మరియమ్మ ఎప్పుడైతే వందనాలు చెప్పిందో ఏమో గర్భంలో ఉన్న శిశువు గొంతులేసిందంట. ఎంత అద్భుతం! కానీ కడుపులో ఉండగానే, ఇంకా బయటికి రాకుండా ఆయన్ని చూడకుండానే ఆమె పలికిన పదం చూడండి అక్కడ 43వ వచనంలో, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను, ఆమె నా దగ్గరికి రావటమే నా గొప్ప భాగ్యం అని ఎలిజబెత్తమ్మ హృదయ స్పందన తెలియజేసింది. ఇప్పుడు మనకు కూడా ఈ మాట వర్తించిద్దా లేదా? మన ప్రభు ఎలిజబెత్తమ్మ పలికినట్టుగానే ఆమె గర్భములో ఉండగానే నా ప్రభు అని అంది. ఇప్పుడు మనము మన ప్రభువు మనకెక్కడున్నాడు? ఆమె గర్భంలో ఉంటే ఆ శుభవచనం వినగానే ఏమొక ఆనందం, నా ప్రభు అని చెప్పింది. కానీ ఇప్పుడు మన ప్రభు మనకెక్కడున్నాడు? మన మధ్యలో ఉన్నాడు, మన హృదయంలో ఉన్నాడు. ఇవన్నీ మనకి ఎంత అద్భుతమైన ఆనందకరమైన విషయాలు. దావీదు నా ప్రభు అని తన హృదయ స్పందన చూశాం. ఎలిజబెత్తమ్మ కూడా శుభవచనం వినగానే ప్రభువుని కన్నులారా చూడకపోయినా నా ప్రభువు నా దగ్గరికి ఆమె తల్లి రావడమే గొప్ప భాగ్యమని ఆమె ఆయన్ని స్తుతించినట్టుగా చూస్తా ఉన్నాం. మూడోది చూడండి, యోహాను సువార్త 20వ అధ్యాయంలో క్రొత్త నిబంధనలు ఐదుగురు ప్రభు అని పలికిన ఐదుగురిని మనం గమనిస్తున్నాం. క్రొత్త నిబంధనలో యోహాను సువార్త 20వ అధ్యాయము 13వ వచనాన్ని గమనిద్దాం. వారు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెదుకుచున్నావని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుమనెను. నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హిబ్రూ భాషలో రబ్బు అని పిలిచెను. ఆ మాటకు బోధకుడు అని అర్థం. అంటే ఇక్కడ జరిగిందేంటి? ఆయన సమాధిని జయించి తిరిగి బయటకు వచ్చిన తర్వాత ఆయన్నే గుర్తుపట్టకుండా ఆయనతోనే సంభాషిస్తూ ఆమె పలికిన మాటలే ఏమని పలికింది? నా యేసుని ఎత్తుకుపోయాడని అనలేదు. ఆమె ఏమంది? నా ప్రభువుని ఎత్తుకుపోయారు ఎవరో, లోపల లేడు, సమాధిలో లేడు, ప్రభువుని ఎత్తుకుపోయాడని. వాస్తవంగా ఆమె ఎతికింది ఏంటి? ఆమె మైండ్లో ఆమె ఎతికిన ప్రభువు జీవమున్న ప్రభువా, జీవం లేని ప్రభువా? ఆమె ఎతికింది బాడీనేగా. కానీ ఇక్కడ జరిగింది ఏంది? నిజంగా ఆమె ప్రభువు, నా ప్రభువుని ఎత్తుకుపోయారు అని ఆమె పలికితే ప్రభువే ఆమెతో మాట్లాడాడు. నిజంగా ఆమె మనసు ఎంత ఎంత అద్భుతమైన ఆనందం కలిగిందో. వాస్తవంగా ఆమె మనసులోని మాట తెలియని రీతిగా ప్రభువుతోనే చెప్పింది. ఏమని? నా ప్రభువుని ఎత్తుకుపోయారు అంటే ప్రభువు స్పందన ఎలా ఉండి ఉంటుంది అంటే ఆమె మనసు స్పందన ఆయనకి ఎంత ఆనందాన్ని కలిగించి ఉంటుంది. లేచిన వెంటనే బయటికి రాగానే ఒక సోదరి అక్కడ నా ప్రభువు, నా ప్రభువు అని, ప్రభు అని అంటే నన్ను ఏలువాడు, నా రాజు, నా రాజు అని అర్థం, నన్ను ఏలువాడు, నా ప్రాణప్రియుడు అని అర్థం. ప్రభు అంటే చాలా తలంపులు, చాలా భావాలు ఉన్నాయి బైబిల్ గ్రంథం. ముగ్గురును చూశాము. ఒకటి దావీదు నా ప్రభువు అని తన హృదయానుసారుడుగా మనం ఎన్నో వాక్యాలు చూశాం. రెండోది, ఎలిజబెత్తమ్మ గర్భములో ఉన్న ప్రభువుని చూసి, కన్నులారా చూడకపోయినా మరియమ్మ గర్భములో ప్రభు ఉండగానే నా ప్రభువు తల్లి నన్ను సమీపించినందుకే ఎంతో ఆనందాన్ని వెల్లడి చేసింది. మూడోది, ఆయన మరణాన్ని జయించి లేచిన తర్వాత మగ్దలేని మరియా నా ప్రభు అని చూసింది. మూడు విషయాలు. ముగ్గురు, ఇంకిద్దరు ఉన్నారు చూడండి. ఇదే 20వ అధ్యాయము 28వ వచనం చూడండి. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా. 120 మంది సహోదరుల్లో తోమా లేనప్పుడు ప్రభు వచ్చాడు, లోపలికి వచ్చాడు. తర్వాత వచ్చి మాట్లాడి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తోమా ఉన్నప్పుడు, తోమా మరలా వచ్చినప్పుడు 119 మంది చెప్పారు, మేము ప్రభువుని చూసాం, మాట్లాడామని. తోమా ఏమన్నాడు? మీ 120 మంది కళ్ళు మోసపోయి ఉంటాయి, వచ్చిన ఆయన్ని మీరు చేతులు హోల్స్ ఉన్నాయి కాబట్టి ఏళ్ళు పెట్టి చూశారా? పక్కలో బళ్ళెంతో పొడిచారుగా, అవి చూశారా? నిజమా కాదా? మీరు మీ కళ్ళు సరిగ్గా చూసినా లేదని 119 మందిని ఓటరెత్తున్నాడు. అదే సమయంలో మళ్ళీ ప్రభు వచ్చాడు. వచ్చి 27వ వచనంలో చెప్పాడు చూడండి ప్రభువారు, తోమాను చూచి, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని చెప్పి. అంటే తోమాకి ఎన్ని డౌట్లు, అంతమంది చెబితే నమ్మని పరిస్థితి. అందుకని ఇప్పుడు ఈ డౌట్ అలాగే ఉంటే బాగుంటుందా, డౌట్ తీరవాలా? ఎవరు తీర్చారు? స్వయంగా ఆయనే తీర్చాడు. ఇప్పుడు వచ్చి రా తోమా, నువ్వు వాళ్ళని అడిగేవు, వాళ్ళని ఎందుకుటా, డైరెక్ట్గా నువ్వు నన్నే చూడు, పక్కలో చూడు, ఇదిగో చేతులు ఇత్తన ఏళ్ళు పెట్టి చూడు హోల్సులు అన్నాడు. ఇంకేమంటుంది? హృదయ స్పందన ఇప్పుడు బయటకు వచ్చింది. ఏమంటున్నాడు? నా ప్రభువా, నా ప్రభువా, నా దేవా అన్నాడు. నా ప్రభువా, నా ప్రభు అని ఎప్పుడు వస్తుంది? నిజంగా నిండుగా ఆయన్ని ఆనుకున్నప్పుడు మాత్రమే నా ప్రభు అని అనగలరు. ఇప్పుడు 4 చూసాం. దావీదు నా ప్రభు అన్నాడు, ఎలిజబెత్తమ్మ నా ప్రభు అన్నాడు, మగ్దలేని మరియా నా ప్రభు అన్నాడు, తోమా నా ప్రభు అన్నాడు. చివరికి అపోస్తులైన పౌలు గారు కూడా ఆ మాట పలికారు చూడండి. ఫిలిప్పీ పత్రిక 3:8 చూడండి, 7 కూడా చూడండి. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. 8వ వచనం, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను అన్నాడు. అపోస్తులైన పౌలు గారు నిండుగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి అని, నా ప్రభు అని అపోస్తులైన పౌలు గారు ఆ దమస్కు మార్గంలో పడ్డప్పుడు కూడా ఈయన యేసు ప్రభు అని క్లియర్గా తెలియనప్పుడు కూడా ఏమన్నాడు?
నీవెవడవు ప్రభు అన్నాడా లేదా? అక్కడ కూడా నీవెవడవు ప్రభు అన్నాడు. కానీ ఇక్కడ నీవెవడో ప్రభువు కాదు. ఆయన స్వానుభవంలో నా ప్రభు, నా ప్రభు అయిన యేసు క్రీస్తు అని క్లియర్గా చెప్తా ఉన్నాడు పౌలు గారు. ఆరాధించే మనకి చాలా అవసరమైన విషయాలు. ఆరాధించే మనకు ఆయన ప్రభు అయి ఉండాలి. ఒకవేళ ఇప్పటివరకు ప్రభువుగా నీవు పూర్ణంగా గుర్తించి గ్రహించి అప్పగించుకోకపోతే ఇప్పుడైనా ఆ అనుభవంలోకి రావాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 15, 16 వచనాలు కలిసి ఉన్నాయి చూడండి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతు అడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొనుడి. ఎక్కడుండాలి? ఆయన ప్రభువుగా ఇంట్లో గోళ్ల మీద వాక్యాల్లో రాసి కాదు. ఎక్కడుండాలి? మన హృదయముల యందు ఆయన్ని ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి. అది ఉన్నప్పుడే మన ఆరాధన నిండుగా తృప్తిగా ఉంటుంది. మన జీవితంలో ప్రతి ఘట్టాలలో ఆయన మనకు ప్రభువుగా, మనం ఆయన పిల్లలంగా మన హృదయములో ప్రతిష్ఠించుకొని ఆయన్ని ఆరాధించబద్ధులమై ఉన్నామని మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. దేవుడు తన వాక్య భాగమును మన ఆరాధన కొరకు దీవించునుగాక. ఆరాధనలో సాగిపోదాం.